సింగరేణి ఎన్నికల్లో CITUను గెలిపిస్తే JBCCI ఒప్పందాలను సింగరేణిలో సంపూర్ణంగా అమలు చేయిస్తామని యూనియన్ అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి హామీ ఇచ్చారు. గురువారం ఉదయం GDK టూయింగ్ లైన్పై బ్రాంచ్ అధ్యక్షులు ఆసరి మహేష్ అధ్యక్షతన గేట్ మీటింగ్ జరిగింది. ఈ సమావేశానికి రాజారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ డిసెంబర్ 27న జరిగే గుర్తింపు సంఘం ఎన్నికలలో ఉదయించే సూర్యుని గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో CITUను గెలిపించాలని కార్మికులకు విజ్ఞప్తి చేశారు. CITUను గెలిపిస్తే కోల్ ఇండియా JBCCI ఒప్పందాలను పూర్తి స్థాయిలో అమలు చేయిస్తామని ప్రకటించారు. అలవెన్సులపై ఇన్కమ్ ట్యాక్స్ ను తిరిగి రియంబర్స్మెంట్ చేపిస్తామని, క్యాడర్ స్కీములు అమలు చేస్తామని, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇప్పిస్తామని, బదిలీ వర్కర్లకు ప్రమోషన్లలో జరుగుతున్న అన్యాయాన్ని అరికడతామని, హక్కులు రక్షిస్తామని, అర్హత సాధించిన వెంటనే జనరల్ మజ్దూర్లకు, యాక్టింగ్ కార్మికులకు ప్రమోషన్లు ఇప్పిస్తామని, మహిళా ఉద్యోగులకు చట్టబద్ధ హక్కులు కల్పిస్తామని హామీ ఇచ్చారు. కార్మికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల మీద నిరంతరం పోరాడుతున్న CITUను ఉదయించే సూర్యుని గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. CITU గెలవాలి, సింగరేణిలో మార్పు రావాలి అనే నినాదంతో ముందుకు సాగుతున్నట్లు చెప్పుకొచ్చారు.
పోయిన నెల 3వ తారీఖు నాడు పేజీ తీసి చూసుకోండి, మీకు LMA కింద 1500 2000 రూపాయలు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి అవి? అంతకన్నా ముందు నెల DA 1.8 తక్కువ కట్టింది. దాన్ని ఎవరు చూసుకోవాలి DA తక్కువ కట్టిందని. దాన్ని సరే వెనుకో ముందు వచ్చేదే అయినప్పటికీ పర్సెంట్ తక్కువ కట్టారు. మళ్ళీ లొల్లి చేయాలి. ఇప్పుడు లొల్లి చేయడానికి మీరు రారు, మేము ఎవరో పట్టుకుపోయి మీరు లొల్లి చేయాలి, కానీ మీ అకౌంట్ డబ్బులు వేయించాలి. ఇది మా CITU పని. కార్మికులందరికీ వేయించే బాధ్యత మేము తీసుకుంటున్నాం. మీరు కొట్లాడకపోయినా మీ హక్కుల కోసం సాధిస్తా ఉన్నాం. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. మా ఆవేదన గెలిచి ఇక్కడేదో అవినీతి చేస్తామనేదో కాదు, మేము నిరంతరం ఇట్లే ఉంటాం. మా ఆత్మ త్యాగం చేసినా తప్ప అవినీతి చేస్తున్నాం కాదు. మీ అందరికీ హామీ ఇస్తున్నా, CITU కానీ రాజరెడ్డి కానీ ఈ వరకు నేను 30 సంవత్సరాల నుంచి ట్రేడింగ్ రాజకీయాల్లో ఉన్నా. నేరుగా ఎక్కడన్నా ఒక్క రూపాయి లంచం తీసుకున్నట్టు ప్రూవ్ చేస్తే 50 మీటర్ల బుక్కు మీద రాసిపోతాను, నేను గుర్తుపెట్టుకోండి. రాబోయే కాలంలో కూడా CITU కార్మికుల రక్తంతో బతకాల్సిన పరిస్థితే సావనైన సత్తం కానీ అవినీతి చేసే ప్రసక్తి లేదు. అవినీతి చేస్తున్న కార్మిక సంఘాలు ఉంచుకో, మా లక్ష్యం అది. దయచేసి అర్థం చేసుకోమని కోరుతున్నాను. ఇవాళ జల్లెల్లాగా పీకుతారు, ప్రతి పనికి ఫీజు పెట్టిండ్రు, ప్రతి ట్రాన్స్ఫర్ షిఫ్ట్కు, క్వార్టర్కి, మెడికల్ కిట్కు జల్లెల్లాగా పిలుస్తా ఉన్నాం. మీరు ఫిక్స్ అయిపోయారు, షిఫ్ట్ చేయాలంటే పార్టీ లేకపోతే కాదని.
లేదా ట్రాన్స్ఫర్ కాకపోతే 50,000 కాదని, డిప్యుటేషన్ పోతే 50,000 ఆఖరికి ఛాయ్ అమ్ముకున్నాడు కూడా మెడికల్ చేయిస్తాను. ఇంతకుముందు ఎప్పుడో లీడర్లు చేసేది వాడు బాయిలు చిన్న చిన్నోడు కూడా 56 లక్షలు ఇయ్యి అంటాను. మరి తీసుకున్న గాడి కొరకు ఎవరో, చేసే గాడి కొరకు ఎవరో తెలుస్తలేదు. మా ముగ్గురు కార్మిక సభలో చెప్తారు 15,000 ఉద్యోగాలు ఇచ్చామని. మీరు దయచేసి బదిలీ వస్తే అంత చేయొద్దు నేను అడుగుతారు. 15,000 ఉద్యోగాలు వచ్చిన మాట నిజమే. మీరు 14,800 మంది 5 లక్షలు 6 లక్షలు ఇవ్వకుండా మీ నాన్న అనుకుంటే వాళ్ళు మా నాన్న అనుకుంటే ఒక ఇద్దరు మూడు చేతులు ఎత్తండి. 5 లక్షలు 6 లక్షలు 7 లక్షలు డబ్బు ఇవ్వకుంటే ఎవరన్నా అనిపిట్టయినరా? ఉద్యోగం కొనుక్కుంటున్నావా, ఉద్యోగం తీసుకొస్తున్నావా? కొనుక్కుంటు నాకు చెప్పు. ఇది కదా నేను ఎందుకు డబ్బు ఇవ్వాలి? రెండు కాళ్ళు లేకపోయినా, పక్షాతం వచ్చినా, ఆ కార్మికుడు కూలి చేయలేకపోయినా మెడికల్ బోర్డు పోతే పైసలు ఇస్తే అనిపిట్టవుతాం.
అనంతరం టూయింగ్ లైన్ కు చెందిన సుమారు 50 మంది కార్మికులు చేరగా యూనియన్ నాయకులు వారికి కండువాలు కప్పి ఘనంగా స్వాగతించారు.
వాగు వంకలేకమై వరదలై చినుకు చినుకులన్నీ కలిసి వర్షమై, వాగు వంకలేకమై వరదలై ఉప్పొంగినట్టుగా కదలాలి జనమిక, ఉప్పొంగినట్టుగా కదలాలి జనమిక, సమ్మె చేయగా కార్మిక దమ్ము చూపగా, సమ్మె చేయగా కార్మిక దమ్ము చూపగా, పిడికిలెత్తి పాడుతుంది పోరు గీతం, CITU మ్రోగించే శంఖారావం.
ఈ కార్యక్రమంలో CITU నాయకులు జి జ్యోతి, నామని భిక్షపతి, మేదరి సారయ్య, మండ శ్రీనివాస్, ఆసరి మహేష్, ఆరపల్లి రాజమౌళి, ఎస్కే గౌస్, సిహెచ్ వేణుగోపాల్ రెడ్డి, కారం సత్తయ్య, వంగల రాములు, తిప్పారపు రాజు, విజయ్ కుమార్, జనార్దన్, వంగల శివరాం రెడ్డి, జె సత్యనారాయణ, బూర్గుల రాములు, శంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.